మహాలక్ష్మి గారికి, అలాగే సత్యసాయి జిల్లా బీజేపీ రథసారథి జిల్లా అధ్యక్షులు జిఎం శేఖరన్న గారికి, అలాగే పార్లమెంట్ కన్వీనర్ రమణమూర్తి గారికి, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ రెడ్డి అన్న గారికి, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి అమర్ గారికి, అలాగే పట్టణ అధ్యక్షులు నగేష్ గారికి, మర్చిపోయాను అందరికీ ముఖ్యంగా మన మహిళలు రాష్ట్ర ఉపాధ్యక్షురాలు అలాగే భాగ్యలక్ష్మి గౌడ్ గారికి, కౌన్సిలర్
పదకొండు పదకొండవ వార్డు.
పదకొండవ వార్డు ఇన్ఛార్జ్ కౌన్సిలర్ అంజలి రమేష్ రెడ్డి గారికి, ఇక్కడ వివిధ మండలాలని మండలాల నుంచి విచ్చేసినటువంటి మహిళా మూర్తులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలని తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్యమైన కారణము మొన్ననే మనకి విజయవాడ రాష్ట్ర కార్యాలయంలో ఈ సభ్యత్వ నమోదుకు సంబంధించి కార్యశాల నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగానే నాకు కూడా ఇక్కడ రాయలసీమ జోనల్ ఇన్ఛార్జ్గా వేసి ఇక్కడికి పంపించడం జరిగింది. మన భారతీయ జనతా పార్టీ అంటే ఒక విలువలు కలిగినటువంటి పార్టీ, ఒక సిద్ధాంతాలకి కట్టుబడినటువంటి పార్టీ, ఒక క్రమశిక్షణతో మెలిగేటువంటి ఒక పార్టీలో మనం అందరూ కూడా పనిచేస్తున్నందుకు అందరూ కూడా ఒక గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము. ఈ సభ్యత్వ నమోదు సంబంధించి సాధారణ సభ్యత్వం మనం చేసుకుంటే ఆరు సంవత్సరాల వరకు మనకి సభ్యత్వం ఉంటుంది. కానీ ఇప్పుడు ఆరు సంవత్సరాలు అయింది, సభ్యత్వాలన్నీ రద్దు రద్దయిపోయింది. ఇప్పుడు మనము సాధారణ సభ్యత్వం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా సాధారణ సభ్యత్వానికి భారతీయ జనతా పార్టీ నుంచి ఎటువంటి రుసుము లేదు. భారతీయ జనతా పార్టీ సభ్యత్వం సాధారణ సభ్యత్వము ఉచితంగానే మనము అందరికీ చేయొచ్చు. మనం వార్డులో సాధారణ సభ్యత్వం తీసుకున్న వాళ్ళంటే మనకి పద్దెనిమిది సంవత్సరాల పైన పడి పైన పడినటువంటి వాళ్ళు ఎవరైనా కూడా మనం సాధారణ సభ్యత్వాన్ని తీసుకోవచ్చు. మన సిద్ధాంతానికి అనుగుణంగా ఉండేవాళ్ళు, మన క్రమశిక్షణతో మెలిగే వాళ్ళకి మనం సాధారణ సభ్యత్వం ప్రతి ఒక్కరికి కూడా మనము సాధారణ సభ్యత్వం చేయించాలి. మన పోలింగ్ బూత్లో మనము క్రియాశీల సభ్యత్వం తీసుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా వారు నూరు సభ్యత్వం సాధారణ సభ్యత్వం చేసింటేనే వాళ్ళకి క్రియాశీల సభ్యత్వం ఇవ్వబడుతుంది. క్రియాశీల సభ్యత్వము అందరికీ ఇరు నూరు నూరు సాధారణ సభ్యత్వం చేసి ఉండాలి, వాళ్ళు పార్టీలో పనిచేసి ఉండాలి, అలాగే ప్రజలు మమేకమై ఉండాలి, క్రమశిక్షణకి కట్టుబడి ఉండాలి, పార్టీ సిద్ధాంతాలకి కట్టుబడి ఉండాలి. ఇలాంటి వాళ్ళకి క్రియాశీల సభ్యత్వం ఇవ్వబడుతుంది. క్రియాశీల సభ్యత్వం ఎందుకు అంత ఒత్తిగా చెప్తున్నాము అంటే, క్రియాశీల సభ్యత్వము తీసుకున్న వాళ్ళకి పార్టీలో ఎటువంటి బాధ్యతలు కూడా ఇవ్వబడుతుంది అనమాట. మనము నాయకులుగా ఎదగాలి, మనం కూడా లీడర్స్గా ఎదగాలి అనుకుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వంద సభ్యత్వాలు ఖచ్చితంగా చేయాలి. ఒకప్పుడు మనము సభ్యత్వం చేయాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ బీజేపీ అంటే చాలా మందికి అప్పుడు అంతగా లేదు. ఇప్పుడు మన భారత భారతదేశంలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత వారు చిట్ట చివరి వ్యక్తికి కూడా అందే విధంగా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకుని రావడం జరిగింది. మనకి కోవిడ్ సమయంలో చూసినాం, మనకి కోవిడ్ వ్యాక్సిన్ మన భారతదేశంలో అందించకపోయింటే మన భారతదేశము సర్వనాశనం. మన భారతదేశంలో ఉండే ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండేవాళ్ళు కాదు. మన భారతదేశంలోనే కాకుండా దేశ విదేశాల్లో కూడా కోవిడ్ వ్యాక్సిన్ ఇచ్చి చాలా మందికి మనము రక్షణ కల్పించాము. అలాగే మనకు అనేకమైన సంక్షేమ పథకాలు, మనం మహిళలు అయి ఉండి మహిళలకి అనేకమైన సంక్షేమ పథకాలు, ఒక సు సుకన్య సమృద్ధి యో యోజన కానివ్వండి, అలాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన. ఒకప్పుడు మహిళలకి పురుషులు ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఉండే వాళ్ళ ఇంట్లో ఏమనిపించదు, లేని వాళ్ళ ఇంట్లో ఇప్పుడు మహిళలకు కూడా ఎందుకు అంతగా గౌరవిస్తున్నారంటే ఒక ఇల్లు కూడా మహిళల పేరు పైనే ఇచ్చేది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కూడా మహిళల పేరు పైనే, ఉజ్వల యోజన కనెక్షన్ కూడా మహిళల పేరు పైనే. ఇప్పుడు పొదుపులో ఎస్హెచ్ఓ ఎస్హెచ్ఓ గ్రూప్లో ప్రతి ఒక్కరు ఉంటారు, స్వయం సహాయక గ్రూప్లలో చాలా మంది మహిళలకి ఒకప్పుడు గ్రూప్లలో ఓన్లీ రెండు లక్షలు మాత్రమే ఇచ్చేది గ్రూప్ అంతా కలిపి. ఇప్పుడు ఇరవై లక్షల దాకా ఇస్తున్నారు. ఒక గ్రూప్కి ఇరవై లక్షలు అంటే మినిమం ఒక మహిళకి రెండు లక్షల దాకా లోన్ వస్తుంది. కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మహిళలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మహిళలకి గౌరవం పెంచుకునే విధంగా వాళ్ళు అనేక సంక్షేమ పథకాలు తీసుకుని వచ్చినారు. కాబట్టి మనం కూడా సభ్యత్వాలకి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా మనం ముందుగా తెలుసుకోవాలి, ఏమేం చేసినారు బీజేపీ నుంచి, ఏమేం సంక్షేమ పథకాలు వచ్చినాయి, మనం ఏ ఏ విధంగా చెప్పాలి అనేది మనం తెలుసుకుని కనుక మనము కా కాలేజీలో కానీ, ఇది స్వయం సహాయక సంఘాల గ్రూప్స్ గ్రూప్స్ దగ్గర కానీ, మనం మన రిలేటివ్స్ కానీ ఎవరికైనా కూడా మనం సాధారణ సభ్యత్వం చేసుకుంటాం కదా. Double eight double zero double zero two zero two four ఇది సాధారణ సభ్యత్వం చేసుకున్నప్పుడు మనకి ఒక రెఫరల్ లింక్ అనేది వస్తుంది. ఆ రెఫరల్ లింక్ వచ్చిన తర్వాత దాన్ని మన ఫ్రెండ్స్కి కానీ మన రిలేటివ్స్కి కానీ, మన ఇక్కడే కాదు మన వేరే ఊర్లలో ఉంటారు మన రిలేటివ్స్, వాళ్ళకందరికీ కూడా ఆ రెఫరల్ రెఫరల్ లింక్ అనేది పంపిస్తే మనం పేరు పైన వాళ్ళు ఆ లింక్ని ఉపయోగించి వాళ్ళు సభ్యత్వం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళు దాన్ని క్లిక్ చేస్తేనే పూర్తి వివరాలన్నీ వచ్చేస్తాయి. దాని ప్రకారంగా మనము దాంట్లో ఫీడ్ చేసుకుంటూ పోతే మనకి సభ్యత్వం అనేది ఈజీగా అయిపోతుంది. మీరు వెళ్ళినప్పుడు ఆ సా ఏదైతే సాధారణ సభ్యత్వం చేస్తారో ఇలా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఫామ్ని మీరు తీసుకోండి. ఇలాంటి ఫామ్ తీసుకున్నాక మనం ఏదైతే సాధారణ ఫస్ట్ మనం సభ్యత్వం తీసుకుంటామో మన పేరు, మన సభ్యత్వం నంబరు, మనం ఏ మండలాల నుంచి చేస్తున్నాము ఆ మండలం పేరు, మన ఏ పోలింగ్ బూత్లో చేస్తున్నాము ఆ పోలింగ్ బూత్ నంబరు, ఇవన్నీ కూడా ఇక్కడ మనము అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళు ఎవరిదైతే సభ్యత్వం చేపిస్తామో వాళ్ళ పేరు, వాళ్ళ పోలింగ్ బూత్ నంబరు మనం చేసినాక ఒక మెంబర్షిప్ నంబర్ అనేది వస్తుంది. ఆ మెంబర్షిప్ నంబరు ఇలా వే ఇలా చేసి చేయాలి. మీరు అందరూ కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరూ వంద మినిమం అయితే మినిమం వంద సాధారణ సభ్యత్వం చేయాలి. చేసిన వాళ్ళకి క్రియాశీల సభ్యత్వం ఇవ్వబడుతుంది. మన మహిళా మోర్చా జాతీయ పార్టీ అధ్యక్షురాలు వన వనతి శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు మనకి భారతదేశం మొత్తం మీద ఆరు కోట్ల సభ్యత్వం టార్గెట్ ఇచ్చినారు. మనకి ఓన్లీ మహిళా మోర్చా వాళ్ళకి ఆరు కోట్ల సభ్యత్వం చేయాలి అంటే దేశవ్యాప్తంగా. కాబట్టి అందరూ కూడా ఈ ఇది ఒక సభ్యత్వం మనం మనం ఏంటి అనేది ప్రూఫ్ చేసుకోవడానికి ఇది ఒక సభ్యత్వం. ఇందాకే చెప్పారు కదా ముంతాజ్ గారు కూడా, మనం ఇది ఒక యజ్ఞంలో చేసుకోవాలి. ఎందుకంటే రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ ఒక ఎక్కువ సంఖ్య, ఎక్కువ శాతం, ఎక్కువ సంఖ్యలో సభ్యత్వం కలిగినటువంటి పార్టీ ఇప్పటికే మన భారతీయ జనతా పార్టీ. దాన్ని మరింత పెంచుకొని మన భారతీయ జనతా పార్టీ సభ్యత్వము అందరూ తీసుకోవాలి. మన నిన్ననే మన ప్రధానమంత్రి గారు కూడా సభ్యత్వాన్ని తీసుకున్నారు. అంటే మనం తీసుకునే సభ్యత్వం ముందు ఏదైతే తీసుకుంటామో అదంతా రద్దు అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం కొత్తగా తీసుకొని సభ్యత్వాన్ని మనం భారతదేశంలోనే అత్యంత మెజారిటీతో మీరు అందరూ కూడా చేస్తారు. అందులో మన సత్యసాయి జిల్లాలో మహిళా మోర్చా నాయకులందరూ కూడా చూస్తామంటే ప్రతి ఒక్కరికి అందరికీ అవగాహన ఉంది సభ్యత్వం అంటే ఏంటి, మన బీజేపీ సభ్యత్వ ఇది సంక్షేమ పథకాల పైన ఇవన్నీ కూడా వెళ్ళి ఇంటింటికి వెళ్ళి మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్కి కానీ అందరికీ చెప్పి ఎక్కువ శాతం సభ్యత్వాలు మీరు సత్యసాయి జిల్లా నుంచి చేపిస్తారు, మనకి మంచి రిపోర్ట్ ఇస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్ మాత.